Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం ఓ టాస్క్ అయితే ఇచ్చారు biggboss కంటెస్టెంట్స్కు. క్యాప్టెన్సీ కంటెండర్గా ఐదుగురు అయితే ఉన్నారు. వారు ఐదుగురికి డీజే క్యాప్టెన్ అనే టాస్క్ అయితే పెట్టారు. ఇక ఇందులో తనుజ, దివ్య, నిఖిల్, భరణి గారు, అలానే సాయి శ్రీనివాస్, వీళ్ళ ఐదుగురిని భరణి గారు క్యాప్టెన్సీ కంటెండర్స్గా సెలెక్ట్ చేశారు. అయితే భరణి గారు రీ ఎంట్రీ ఇచ్చిన క్యాండిడేట్ కాబట్టి ఆయన చేతుల్లోనే క్యాప్టెన్సీ కంటెండర్స్ను సెలెక్ట్ చేసే ఆప్షన్ పెట్టడం జరిగింది. అయితే ఈ ఐదుగురికి డీజే క్యాప్టెన్ టాస్క్ పెట్టి రెండు ఫ్లోర్స్ని అయితే అరేంజ్ చేశారు. ఒక ఫ్లోర్ పైన క్యాప్టెన్సీ కంటెండర్ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక ఆ వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్స్ ఆపోజిట్ ఫ్లోర్ పైన డ్యాన్స్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు క్యాప్టెన్ అవ్వకూడదు అనుకునే వాళ్ళు ఈ డ్యాన్స్ చేస్తున్న ఇతర క్యాప్టెన్ ఎవరైతే కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళని వెనక నుంచి లాగాల్సి ఉంటుంది. అంటే కంటెండర్ డ్యాన్స్ చేయొచ్చు, కంటెండర్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్న కంటెస్టెంట్స్ ఉంటారో నచ్చని వాళ్ళు వాళ్ళని ఫ్లోర్ నుంచి కిందకి లాగేయొచ్చు అంటూ biggboss చెప్పాడు. అయితే చెప్పినట్టుగానే ఇప్పుడు హౌస్లో కంటెస్టెంట్స్ అంతా నాకు సపోర్ట్ చెయ్యు, నాకు సపోర్ట్ చేయని ఒకరికొకరు అడుగుతున్నారు. అయితే తనుజ కళ్యాణ్ అక్కడ ఒక్కడే కూర్చొని ఉంటే తనుజ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది, అడగాలా వద్దా అని. ఎందుకంటే ఈరోజు వీళ్ళిద్దరికీ పెద్ద గొడవే జరిగింది కదా ఫుడ్ కోసం. సో కళ్యాణ్ తనుజతో మాట్లాడు, తనుజ కళ్యాణ్తో మాట్లాడదు. ఇక ఎవరు మాధురి వచ్చి ఒక మాట కళ్యాణ్కి చెప్పు కదా అంటే, నేను ఆల్రెడీ చెప్పానులే ఇంతకు ముందే, అయినా వాడు నాకే సపోర్ట్ చేస్తాడులే, ఎవరికి సపోర్ట్ చేస్తాడని చాలా కాన్ఫిడెంట్గా ఉందన్నమాట తనుజ. ఇంక ఎలాగో కళ్యాణ్కి అయితే ఇంకా ఆప్షన్ లేదు, తనుజ ఉంటే ఆ పక్కన ఇంకెవరిని సపోర్ట్ చేయడు, ఇదైతే డ్యామ్ ష్యూర్ అనమాట. సో ఒకవేళ శ్రీజ ఉంటే ఆలోచించేవాడేమో, కానీ శ్రీజ లేదు కాబట్టి ఖచ్చితంగా తనూజకే సపోర్ట్ చేస్తాడు కళ్యాణ్. సో తనూజ అదే కాన్ఫిడెంట్తో మాధురికి ఆన్సర్ చెప్తుంది, నేను అడగాల్సిన పని లేదులే, వాడే నాకు సపోర్ట్ చేస్తాడు అన్నట్టుగా. ఇక కళ్యాణ్ అయితే నిఖిల్ కూడా వచ్చి కళ్యాణ్ అడుగుతాడు, కళ్యాణ్ బ్రో నాకు సపోర్ట్ చెయ్యు, నేను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నానని చెప్పాడు. మరి ఇప్పటి వరకు కళ్యాణ్ అయితే ఎవరితో మాట్లాడలేదు, నేను వీళ్ళకి సపోర్ట్ చేస్తానని కళ్యాణ్ చెప్పలేదు. తనుజ కూడా వెళ్ళి కళ్యాణ్ అడిగినట్టు లైవ్లో ఎక్కడ చూపించలేదు. సో మరి ఎవరికి కళ్యాణ్ సపోర్ట్ చేస్తాడు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇంకా ప్రెజెంట్ లైవ్లో అయితే టాస్క్ స్టార్ట్ అవ్వలేదు. ఈ డీజే క్యాప్టెన్ టాస్క్కి సంచాలకుగా రాము రాథోడ్ని పెట్టారు. సో క్యాప్టెన్ ఎవరు అవుతారు అనేది పక్కన పెడితే ఈ టాస్క్లో కళ్యాణ్ తనుజకి సపోర్ట్ చేస్తాడా లేదా అన్నది చూద్దాం మరి.